అధికార పక్షం మీద ఎన్నో ఆశలు పెట్టుకుని పలువురు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరిపోయారు. మరి పార్టీ మారిన వారంతా ఇమిడిపోగలిగారా, లేకపోతే ఏమైనా ఉక్కపోతకు గురవుతున్నారా? ఎందుకంటే gadwal mla Congress నుంచి బీఆర్ఎస్లో చేరటమే అనేక అనుమానాలకు దారితీస్తోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు అందరి పరిస్థితి కూడా ఇలానే ఉందా, లేక అనర్హత వేటు అంశమే ఆ ఎమ్మెల్యేలను భయపెడుతోందా అన్న అంశాలు చర్చకు దారితీస్తున్నాయి. ఈ ఘర్ వాపసీ అనేది బండ్లతోనే మొదలైందా లేక ఆయనతోనే ఆగిపోతుందా అన్నది ఆసక్తికరంగా మారింది.
తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు అధికార congress పార్టీలో చేరారు. అయితే బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు కొంతమంది అసంతృప్తిగా ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. తిరిగి వారంతా గులాబీ పార్టీ వైపు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. తాజాగా gadwal mla బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ గూటికి చేరటం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటుగా మరో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు సైతం అదే బాటలో ఉన్నట్లుగా చర్చ నడుస్తోంది. ఇక brslp ఆఫీస్లో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో gadwal mla బండ్ల కృష్ణమోహన్ రెడ్డి భేటీ అయ్యారు. బీఆర్ఎస్లోనే కొనసాగుతానని తెలిపారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి విజయం సాధించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న డీకే అరుణను ఓడించి ఎమ్మెల్యేగా గెలిచారు. దీంతో బండ్ల కృష్ణమోహన్ ఎన్నికల్లో తప్పుడు అఫిడవిట్ సమర్పించారని డీకే అరుణ highcourt లో కేసు వేశారు. కేసు విచారణ చేపట్టిన highcourt బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎన్నిక చెల్లదని తీర్పునిచ్చింది. వెంటనే కృష్ణమోహన్ తనపై అనర్హత వేటు పడకుండా సుప్రీంకోర్టును ఆశ్రయించి అక్కడ స్టే తెచ్చుకుని ఎమ్మెల్యేగా కొనసాగారు. తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చింది. దీంతో బండ్ల కృష్ణమోహన్ కొద్ది రోజుల క్రితం cmrevanthreddy సమక్షంలో congress పార్టీలో చేరారు. gadwal mla బండ్ల కృష్ణమోహన్ చేరికను congress తరపున పోటీ చేసి ఓటమి పాలైన సరితా తిరుపతయ్య మొదటి నుంచి తీవ్రంగా వ్యతిరేకించారు. తన అనుచరులతో కలిసి గాంధీభవన్లో ధర్నా చేశారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చర్చించారు. రేవంత్ రెడ్డి హామీ ఇవ్వటంతో సైలెంట్ అయ్యారు. ఎన్నికల్లో ఓడిన తర్వాత సరితా తిరుపతయ్య సైతం బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై అనర్హత వేటు వేయాలని highcourt లో పిటిషన్ వేశారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పార్టీ మారిన తర్వాత పిటిషన్ వెనక్కి తీసుకోవాలని సరితా తిరుపతయ్యకు చెప్పినప్పటికీ ఆమె వెనక్కి తగ్గలేదు. దీంతో పార్టీ మారిన తర్వాత తమను congress పార్టీ క్యాడర్ ఓన్ చేసుకోవటం లేదని ఎమ్మెల్యేలో చర్చ జరుగుతోంది. అటు సీఎం రేవంత్ రెడ్డిని తాము కలవాలన్నా సాధ్యం కావటం లేదని ఎమ్మెల్యేలు వాపోతున్నారట. దీంతో తిరిగి సొంత గూటికి వెళ్లాలనే ఆలోచనలో మెజారిటీ ఎమ్మెల్యేలు ఉన్నట్లుగా ప్రచారం జరుగుతోంది.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ highcourt లో పిటిషన్ వేసింది. అసెంబ్లీ స్పీకర్ను కలిసి అనర్హత వేటు వేసే అంశంపై ఫిర్యాదు చేసింది. highcourt లో వచ్చే తీర్పును బట్టి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామని గులాబీ పార్టీ అంటోంది. ఈ క్రమంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను అనర్హత వేటు భయపెడుతున్నట్టుగా తెలుస్తోంది. తమ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు వస్తే ఖర్చు తాము భరించలేమని ఎమ్మెల్యేలు ఆందోళన చెందుతున్నట్లుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. gadwal mla కృష్ణమోహన్ రెడ్డితో పాటు మరో ముగ్గురు ఎమ్మెల్యేలు సైతం congress నుంచి తిరిగి బీఆర్ఎస్ గూటికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరో 2-3 రోజుల్లో ఆ ఎమ్మెల్యేలు గులాబీ గూటికి వస్తారనే టాక్ గులాబీ వర్గాల్లో వినిపిస్తోంది. తాము congress పార్టీలో చేరినప్పటికీ స్థానికంగా పరిస్థితులు తమకు అనుకూలంగా లేవని ఎమ్మెల్యేలు భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ఎల్పీని congress ఎల్పీలో విలీనం చేసుకుంటామని అధికార congress అంటోంది. మరోవైపు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు తిరిగి బీఆర్ఎస్ వైపుకు చూస్తుండటంతో రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయోననే ఆసక్తి నెలకొంది.